ఆహ్, ఇప్పుడు మీరు ఏపీలో ఎక్కడి నుంచి వచ్చారు?
నెల్లూరు నాది.
నెల్లూరు. మీ కాన్స్టిట్యుయెన్సీ కూడా నెల్లూరేనా?
హ్మ్. ఆ! కావలి.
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 ఓకే. కావలిలో మీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి.
ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. హ్మ్.
మీ కాన్స్టిట్యుయెన్సీలో వైఎస్ఆర్‌సీపీ ఎక్కువుందా? టీడీపీ ఎక్కువుందా?
వైఎస్ఆర్‌సీపీ. యాక్చువల్లీ మీరు లాస్ట్ టైమ్ రిజల్ట్స్ చూసుకున్నట్టయితే నెల్లూరులో టెన్ బై టెన్ నెల్లు వైసీపీయే వచ్చింది.
హ్మ్.
ఆహ్, ఈసారి ఒకటి, రెండు చేంజ్ అవ్వచ్చు గానీ, బట్ మళ్ళీ మెజారిటీ వైసీపీ ఉంటది. That two మా కావలి కాన్స్టిట్యుయెన్సీలో మళ్ళీ ప్రతాప్ కుమార్ రెడ్డి గారు గెలుస్తారు ఆబ్వియస్‌లీ.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు మనం వైఎస్ఆర్‌సీపీలో చూసుకున్నట్టయితే ఆహ్, కాంగ్రెస్ పార్టీ కానీ, టీడీపీ పార్టీ కానీ అండ్ మోస్ట్‌లీ మనకి జనసేన రెండు కాంగ్రెస్ కూడా ఇప్పుడు రీసెంట్‌లీ కలుస్తుంది అని కొన్ని వార్తలైతే వినిపిస్తున్నాయి.
హ్మ్. అవునవును.
సో, మూడు పార్టీలు కలిసి జగన్ పైన ఆహ్, వ్యతిరేకత చేస్తే మరి జగన్ పరిస్థితి ఏమనుకోవచ్చు?
హ్మ్. లేదు. లేదు. అలాంటివి మూడు కాదు గదా! ఇంకో నాలుగు పార్టీలొచ్చినా జగన్మోహన్ రెడ్డినయితే కదిలించలేరు.
హ్మ్.
ఎందుకంటే ఆయన ఇచ్చిన పథకాలు అలాంటివి.
హ్మ్.
ఆహ్, పేదవారికి తెలుస్తది.
హ్మ్.
సోషల్ మీడియాలో ట్రోల్స్ చేసే వాళ్ళకేం తెలీదు. ఆ పథకాలు తీసుకున్న వాళ్ళకి తెలుస్తది ఆయన ఎంత చేశాడన్నది.
హ్మ్. హ్మ్.
ఇలాంటి పార్టీలు ఎన్నొచ్చినా ఆయన ఆయన్నయితే ఓడించలేరు డెఫినెట్‌లీ.
హ్మ్. అంటే చాలామంది కొడుకుకి ఛాన్స్ ఇచ్చారు ఒకసారి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని షర్మిల లీడ్ చేస్తే కూతురుకి కూడా ఛాన్స్ ఇచ్చే ఛాన్స్ ఉందంట.
లేదు. లేదు. నేషనల్ పార్టీస్‌కి ఆంధ్రప్రదేశ్‌లో అసలు ప్లేస్ ఇవ్వరు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి అంత చేశాడు. ఆహ్, షర్మిల కావచ్చు, షర్మిల జగన్మోహన్ రెడ్డి అమ్మగారొచ్చి వేరే పార్టీలో నిల్చున్నా అవన్నీ యూజ్ అవ్వదు.
హ్మ్.
ఆబ్వియస్‌లీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తారు.
ప్రీవియస్‌లో మనకి చంద్రబాబు నాయుడు గారు ఫోర్టీన్ ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ అంటే ఫోర్టీన్ ఇయర్స్ సీఎంగా చేసి ఈ ఒక మేనిఫెస్టో అయితే పెట్టారిప్పుడు. ఇప్పుడు మళ్ళీ అదే చూసుకున్నట్టయితే మన ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో తను కూడా ఒక మేనిఫెస్టో పెట్టారు. సో, ఇద్దరి మేనిఫెస్టోలో ఎవరి మేనిఫెస్టో కరెక్ట్‌గా ఉంది? అది ఎలా వర్తిస్తున్నారు?
మేనిఫెస్టో పెట్టడం ఏముందండి? ఎవరైనా ఏ పొలిటీషియన్ అయినా నెక్స్ట్ మళ్ళీ గెలవాలనుకున్న వాళ్ళు ఏం చేస్తారు? ముందు పెట్టిన మేనిఫెస్టో కన్నా ఇంకా ఎక్కువ పథకాలు ఇవ్వాలి, ఎక్కువ ఇస్తానని చెప్తారు.
హ్మ్.
చెప్పడం ఇబ్బంది కాదు. ఇప్పుడు కేఏ పాల్ గారు కూడా చెప్తారు. ఇంకో నాలుగు పథకాలు ఎక్కువే చెప్తారు. చెప్పడం ప్రాబ్లమ్ కాదు. రేపు గెలిచాక అవన్నీ ఆహ్, సాల్వ్ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు అవన్నీ చేయలేకనే కదా దగ్గర దగ్గర ఆరు వందల హామీలు ఇచ్చాడు. ఏం చేశాడు? అన్నీ సగం సగానికి వదిలేశాడు. అందుకే అంత ఇదిగా ఓడిపోయాడు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఆల్మోస్ట్ చెప్పిన వాటిల్లో అయితే నైంటీ ఫైవ్ పర్సెంట్ అన్నీ సాల్వ్ చేశాడు.
హ్మ్.
దాంట్లో తిరిగేలేదు. హ్మ్.
ఇప్పుడు టీడీపీ పార్టీ నుంచేసి కేశినేని నాని గారు తీసేశారు.
అవును.
అండ్ మన వైఎస్ఆర్‌సీపీ నుంచి చూసుకుంటే అంబటి రాయుడు గారిని తీసేయడం జరిగింది.
అవును. హ్మ్.
సో, ఇలా ఇద్దరిని పార్టీ అంటే ఆడ నుంచి పార్టీలో ఒక వ్యక్తిని తీయడం జరిగింది. ఇక్కడ పార్టీలో ఒక వ్యక్తిని తీయడం జరిగింది. సో, వీళ్ళ వల్ల పార్టీకి ఏమైనా ఎఫెక్ట్ అవ్వడం జరిగిందా?
ఎఫెక్ట్ ఏముండదు. ఇప్పుడు ఆహ్, ఇదంతా హ్మ్, ఆహ్, చాలామంది యాక్చువల్లీ చాలా సీట్లు అన్నీ అటు ఇటు మారాయి. చాలా మందికి టికెట్ కూడా ఇవ్వట్లేదు కూడా I think ఈసారి.
హ్మ్.
అదంతా ఆహ్, జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజీ అది.
హ్మ్.
ఆ! అదేం ఆయన తెలివి లేకుండా చేసింది కాదు. ఇక్కడ యాక్చువల్లీ తెలంగాణలో లాస్ట్ టైమ్ మొత్తం ఆహ్, అన్నీ ఎవరిని చేంజ్ చేయకుండా ఆల్రెడీ ఉన్న వాళ్ళకే ఇవ్వడం చాలా ఎఫెక్ట్ అయింది బీఆర్ఎస్‌కి కూడా.
హ్మ్.
సో, అలాంటి తప్పు మళ్ళీ జరగకూడదనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఆహ్, కొత్త వాళ్ళని పెట్టడం జరిగింది. అలాంటి దా దానివల్ల ఏం ప్రాబ్లమ్ ఉండదు.
Thank you అండి.